అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేదు చేదు అని కాకరకాయ పక్కన పెట్టేసే వాళ్ళకి ఇలా క్రిస్పీగా కాకరకాయ ఫ్రై చేసి పెడితే చక్కగా తినేస్తారు. అలానే చేదు అనేది ఉండదు ఈ ఫ్రై ఇలా చేసుకున్నామంటే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. షుగర్ పేషెంట్స్కి నోటికి రుచిగా, అలానే కాకరకాయ తిన్నాము అన్న వాళ్ళకి చక్కగా టేస్టీగా చేస్తే ఇలాగా శుభ్రంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. మరి రెసిపీ కోసం నేను ఇక్కడ పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయలను నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కాకరకాయ పైన ఉన్న గరుకుతనం ఉంటుంది కదా, అదేం కట్ చేయాల్సిన పని లేదు. కాకరకాయలను ఇలా పొడుగ్గా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. చూడండి, కాకరకాయలు అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాక ఇందులో ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కాకరకాయలో ఉన్న చేదంతా కూడా పోవాలి అంటే ఏం చేయాలో చెప్తాను. ముందు గింజలన్నీ కూడా పెద్దగా ఉన్న గింజలన్నీ పక్కన పెట్టుకోండి. మనం ఫ్రై చేసేటప్పుడు ఫ్రై చేద్దాము, బాగుంటుంది పలుకు పలుకుగా. లేతగా ఉన్న గింజలు అయితే ఉంచేస్తే అదే కూడా ఫ్రై అయిపోతాయి. చిన్న గింజలు అయితే తీయాల్సిన పని లేదండి. ఇలా పెద్ద గింజలుగా ఉంటేనే తీసుకుంటే బాగుంటుంది. మీకు కావాలి అంటే కట్ చేసుకోకుండా అట్లానే గింజలతో సహా ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా కాకరకాయలు అన్నీ కూడా లేతగా ఉన్నాయి, ఉంచేసాను. ఇలా కట్ చేసుకున్న కాకరకాయలు అన్నీ కూడా ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. కాకరకాయలను బట్టి అందులో నేనైతే ఒక హాఫ్ స్పూన్ పసుపు, అట్లానే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ పసుపు సాల్ట్ అన్నీ కూడా కాకరకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు అప్లై చేసుకోవాలి. ప్రతి ముక్కలోనూ పసుపు ఉప్పు వెళ్తుందా లేదో చూసుకొని కలుపుకోవాలి. ఇలా పసుపు ఉప్పు అంతా కూడా ముక్కలకి బాగా పట్టించేసుకొని ఒక 2 నిమిషాలు బాగా మర్దన చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని వేరే ప్లేట్లో ఒక 3 స్పూన్స్ వరకు శనగపిండి యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే ఒక పావు స్పూన్ కారం, కాస్తంత పసుపు యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ స్పూను ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడి ఒక పావు స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. కారం ఇక్కడ నేను వాడేది బాగా ఘాటు ఉంటుందండి. మీరు కారం ఉంటే కనుక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఫ్లేవర్ డామినేట్ చేయకుండా కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయింది కదా. కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా ఇలా చేత్తో మనం గట్టిగా పిండామనుకోండి, అందులో ఉన్న చేదు ఎక్స్ట్రా వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇలా కాకరకాయ అంతా కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా పిండేసుకున్నాక కాస్తంత వాటర్ వేసి కాకరకాయని కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ వాటర్ అంతా కూడా గట్టిగా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ అప్లై చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ గట్టిగా పిండేసుకోవాలి. కాకరకాయలో వాటర్ అనేది లేకుండా మనం ఎంత గట్టిగా పిండుకుంటామో అంత చక్కగా కాకరకాయ అనేది బయటకు వచ్చేస్తుందండి. మొత్తం కాకరకాయలు అన్నీ కూడా చెదురుమదురు అవ్వకుండా గట్టిగా పిండేసుకోవాలి, వాటర్ అనేది లేకుండా. చూసారు కదా, ఎంత పసుపు అదంతా కూడా చేదు కసంతా దిగిపోతుందండి ఈ వాటర్లో. ఇలా పసుపు ఉప్పేసి మనం కడిగి కట్టు పక్కన పెట్టుకున్నాక మనం ముందుగా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న పిండిలో ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా డిప్ చేసుకొని ఇట్లా పౌడర్ గట్టిగా అద్దేటట్టు ప్రెస్ చేసుకొని పిండంతా ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలన్నీ కూడా పిండి పట్టేటట్టు కలుపుకోవాలి. పిండి మనం వాటర్ వేసి కలపకుండా ఇట్లా పొడి పిండిని అప్లై చేసి చేయడం వలన చాలా క్రిస్పీగా వస్తాయండి.
ఈ కాకరకాయ ఫ్రై అనేది ఇట్లా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. కాకరకాయ తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చక్కగా తింటారు. అట్లానే షుగర్ పేషెంట్స్కి కూడా చాలా హెల్త్కి మంచిది, షుగర్ రానివ్వదు, ఉన్న వాళ్ళు కూడా కంట్రోల్లో ఉంటారు. ఇప్పుడు ఇంకా ఫ్రై చేసేసుకుందాం. ముఖ్యంగా డీప్ ఫ్రై కాదండి కాకరకాయ ఫ్రై చేసుకునేది. ఇట్లా దోశ పెనం మీద ఆయిల్ బాగా అప్లై చేసుకొని ఒక 2 నిమిషాల పాటు చిన్న మంట మీద బాగా కాలే వరకు ఉంచుకోవాలి. పెనం వేడెక్కిన తర్వాత కలిపి పెట్టుకున్న కాకరకాయలన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెనమంతా కూడా అప్లై చేసేసుకోవాలి. చూడండి, ఇట్లా పట్టేసుకోవాలి. కాకరకాయ ముక్కలన్నీ కూడా డీప్గా ఫ్రై అవుతాయి. అట్లానే ఆయిల్ కూడా మనము ఎక్కువ డీప్ ఫ్రై చేయం కాబట్టి ఆయిల్ తక్కువే పడుతుంది. అయినప్పటికీ కాకరకాయలన్నీ కూడా ఫ్రై అవుతాయి. చూడండి, ఇట్లా మనం ఆయిల్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది ఈ ఫ్రైకి. ఇట్లా ముక్కలన్నీ కూడా వేసేసుకున్నాక ఎక్కడన్నా పిండి అనేది అడ్జస్ట్ చేసుకుంటుంది, దాంతోపాటే ఫ్రై అయిపోతుంది. ఒక రౌండ్ అంతా కూడా ఒక 2 నిమిషాలు చిన్న మంట మీద పెట్టుకొని టర్న్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మరొక నిమిషం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అట్లా అటువైపు ఇటువైపు కూడా టర్న్ చేసుకుంటూ మూత పెట్టి ఒక నిమిషం ఒక నిమిషం తిప్పేసుకుంటాం అనుకో, మొత్తం అన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. ఇలా ముక్కలన్నీ కూడా బాగా చక్కగా క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మీకు కావాలి అంటే ఏమైనా ముక్కలు మాడుతున్నాయి అనిపిస్తే కాస్తంత ఆయిల్ పైన బ్రష్తో అద్దితే సరిపోతుంది, లేదంటే ఒక స్పూన్ వేసుకొని అటు ఇటు దొర్లించినా సరిపోతుంది. చూసారు కదా, నాకైతే కాకరకాయలన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినాయండి. ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం మొత్తం తిప్పేసుకున్నాక లాస్ట్లో మళ్ళీ కొంచెం బ్రష్తో ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు కాస్తంత ఆయిల్ ఇట్లా అప్లై చేసుకొని ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని పక్కకు దింపేసుకుందాం. చూడండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇట్లా సర్వ్ చేసుకున్నామంటే పప్పుచారు రసము చాలా టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. అట్లానే మనం సింగిల్గా కూడా మామూలు రైస్ కాకుండా పొడిగా కూడా తినేసేయచ్చు, అంత బాగుంటుంది మరి టేస్ట్. చేదు వద్దు అన్న వాళ్ళకి సైలెంట్గా ఇది పెట్టండి, తిని పెడతారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెసిపీ ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching, thank you for your support, thank you.